హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో పాత నాణాలు మరియు నోట్లకు డిమాండ్ బాగా ఉంది. ఇటీవల కాలంలో ఈ అరుదైన నాణాలు, నోట్లకు మంచి ధర లభిస్తోంది. వాటి ద్వారా మీరు ఒక్క స్ట్రోక్తో అధిక మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, పాత నోట్లను విక్రయించే సమయంలో నోట్ను కొనుగోలు చేస్తామని చెప్పి ఫ్రాడ్స్ డబ్బు డిమాండ్ చేసి మిమ్మల్ని మోసం చేయొచ్చు. ఇటువంటి వారి విషయంలో చాలా జాగ్రత్త పడాలి. ఈ నోట్ల విక్రయం మీరు ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా కూడా చేయొచ్చు, లేదా ఏదైనా ఎగ్జిబిషన్లో కూడా విక్రయించవచ్చు. మీ పాత కాయిన్స్ కలెక్ట్ చేసే అలవాటు ఉంటే మీరు డబ్బు పెట్టి కొనచ్చు కూడా. ఎటువంటి కాయిన్స్ ఉండాలి, వాటి ధర ఎంత అనేది ఈ వీడియో ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం. పాత ఐదు రూపాయల ట్రాక్టర్ నోట్పై ఐదు రూపాయలను డిఫరెంట్ భాషలో రాసి ఉంటే దాని ధర ఆరు లక్షల యాభై వేల నాలుగు వందల ఇరవై. పాత వంద రూపాయల అగ్రికల్చర్ నోటు ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల అరవై. పాత రూపాయి నోటు ధర రెండు లక్షల అరవై వేలు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో విడుదలైన పాత రెండు పైసల కాయిన్ ధర లక్ష డెబ్బై రెండు వేలు. రెండు వేల పదిలో విడుదలైన పాత పది రూపాయల కాయిన్ ధర లక్ష నలభై రెండు వేల ఆరు వందల యాభై. పాత యాభై నోటుపై పార్లమెంట్ బొమ్మ ఉన్న దాని ధర లక్ష ముప్పై రెండు వేల నాలుగు వందల ఎనభై. పంతొమ్మిది వందల పదిహేడు ఎనభై నాలుగులో విడుదలైన ఇందిరాగాంధీ ఉన్న కాయిన్ ధర మూడు లక్షల అరవై వేల ఏడు వందల యాభై. పాత రూపాయి నోటు చివర్లో serial number seven eight six ఉన్న నోటు ధర ఐదు లక్షల పదహారు వేల రెండు వందల ఎనభై. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క ఐదు రూపాయల కాయిన్పై పులి మెడలో గంట మింట్ మార్క్ ఉన్న దాని ధర రెండు లక్షల ఎనభై ఆరు వేల తొమ్మిది వందలు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన ఖడ్గమృగం బొమ్మ ఉన్న ఇరవై ఐదు పైసల కాయిన్ ధర పదిహేడు లక్షలు. ప్రస్తుతం పాత కాయిన్స్ మరియు నోట్లను విక్రయించగల అనేక వెబ్సైట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. Coin Bazaar, India Mart, Quikr కొన్ని ప్రధాన వెబ్సైట్లు. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజ్లో డౌన్లోడ్ పైన క్లిక్ చేయండి. ఫైల్ డౌన్లోడ్ అయ్యాక ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి వింజో యాప్ని ఇన్స్టాల్ చేయండి. యాప్ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. మీ నెంబర్ మాకు వస్తుంది. తర్వాత మేమే మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.